భారతదేశంలో ఎక్కడ చూసినా శివాలయానికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం శివాలయానికి ఎదురుగా సూర్య భగవానుడు ఉంటారు. ఇక్కడ ప్రతిష్ఠించిన శివుడి పేరు రుద్రేశ్వరుడు కనుక ఈ రుద్రుడికి ఆగ్రహం అనుగ్రహం వచ్చినా తట్టుకునే శక్తి సూర్య భగవానుడికి ఉంటుంది కాబట్టి అందుకే ఈ శివాలయానికి ఎదురుగా సూర్య భగవానుడిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని దాదాపు వెయ్యి మంది పండితుల చేత శివాలయంలో ఆ రుద్రేశ్వరుడిని ప్రతిష్ఠించారు అని అంటారు. ఇది ఒక ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంది. ఈ రోజు మనం వెయ్యి స్తంభాల గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం రండి. ఈ ఆలయాన్ని thousand pillar temple లేదా రుద్రేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ నగరంలో ఉన్న ఒక చారిత్రాత్మక హిందూ ఆలయంగా ఉంది. ఈ ఆలయంలో శివుడు, విష్ణువు, సూర్య భగవానుల విగ్రహాలు ప్రతిష్ఠించారు. అందుకుగాను ఈ ఆలయానికి త్రికూటాలయంగా నామకరణం చేశారు. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో కాకతీయ రాజు రుద్రేశ్వరుని పాలనలో నిర్మించబడింది. ఈ ఆలయం నిర్మించడానికి సుమారుగా డెబ్బై రెండు సంవత్సరాలు పట్టినట్టు చెప్పబడింది. ఈ ఆలయం కాకతీయ వంశం మరియు చాళుక్య వంశం మధ్య జరిగిన పల్నాడు యుద్ధంలో కాకతీయుల విజయం స్మరించుకునేందుకు నిర్మించబడింది. ఈ ఆలయానికి ఈశాన్యంలో ఉన్నటువంటి కోనేరులోని జలాన్ని తీసుకువచ్చి రుద్రేశ్వరుని కాకతీయులు అభిషేకం చేసేవారు. ఈ త్రికూటాలయంలో విష్ణు అవతారానికి గుర్తింపుగా నాట్య నరసింహ అవతారం, సూర్య అవతారానికి గుర్తింపుగా ఇంద్ర అవతారం, శివాలయానికి గుర్తింపుగా నాట్య నటరాజస్వామి ఉంటాడు. ఈ ఆలయాన్ని దాదాపు వెయ్యి మంది పండితుల చేత శివాలయంలో ఆ రుద్రేశ్వరుడిని ప్రతిష్ఠించారు అని అంటారు. భారతదేశంలో ఎక్కడ చూసినా శివాలయానికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కానీ ఇక్కడ మాత్రం శివాలయానికి ఎదురుగా సూర్య భగవానుడు ఉంటారు. ఇక్కడ ప్రతిష్ఠించిన శివుడి పేరు రుద్రేశ్వరుడు కనుక ఈ రుద్రుడికి ఆగ్రహం అనుగ్రహం వచ్చినా తట్టుకునే శక్తి సూర్య భగవానుడికి ఉంటుంది కాబట్టి అందుకే ఈ శివాలయానికి ఎదురుగా సూర్య భగవానుడిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని దాదాపు వెయ్యి మంది పండితుల చేత శివాలయంలో ఆ రుద్రేశ్వరుడిని ప్రతిష్ఠించారు అని అంటారు. ఇది ఒక ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంది. ఈ ఆలయంలో అభిషేక ప్రియుడు శివుడైతే అలంకార ప్రియుడు విష్ణువు. అందుకే ఆ కాలంలో ప్రతినిత్యం కూడా విష్ణువుకి నిత్య కళ్యాణం జరుగుతుండేవి. అందుకే ఆలయానికి ఎదురుగా కళ్యాణ మండపాన్ని నిర్మించారు. ఆ కళ్యాణ మండపంలో ప్రతినిత్యం కళ్యాణోత్సవాలు నిర్వహించేవారు.
పదమూడవ శతాబ్దంలో ఢిల్లీ సుల్తాన్ alauddin khilji కాకతీయులతో ఏడు సార్లు యుద్ధం చేసి ప్రతిసారి ఓడిపోయాడు. ఈ దాడి సమయంలో సూర్య భగవానుడు మరియు విష్ణు విగ్రహాలు, కళ్యాణ మండపం ధ్వంసం చేశారు. అయితే హైదరాబాద్ యొక్క ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించేందుకు ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చారు. అందుకే ఇప్పుడు విష్ణువు, సూర్య భగవానుడి ఆలయాలు ఉన్నప్పటికీ అందులో విగ్రహాలు మాత్రం లేవు. కానీ ఈ ఆలయం ఎదురుగా ఉన్న కళ్యాణ మండపం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పూర్తి నిర్మాణం జరిగింది. ఈ ఆలయం మధ్యలో నాట్యమండలి ఏర్పాటు చేసుకున్నారు. ఆలయంలో మొత్తం వెయ్యి స్తంభాలు ఉన్నాయి కాబట్టి బ్రిటిష్ కాలంలో ఈ ఆలయానికి థౌజండ్ పిల్లర్ టెంపుల్గా పేరు వచ్చింది. దానినే మనం ఇప్పుడు వెయ్యి స్తంభాల దేవాలయంగా చెప్పుకుంటున్నాము. ఈ ఆలయం సోమనాథుడు అనే శిల్పి గొప్పగా చెక్కారు. ఈ ఆలయంలో ప్రతినిత్యం ఉదయం పూట సుప్రభాత సేవ, రుద్రేశ్వరుడికి ప్రతిరోజు అభిషేకాలు, అర్చనలు, పూజలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా శ్రావణ మాసం గణపతి నవరాత్రి ఉత్సవాలు, దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసం మహాశివరాత్రి సమయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇది కాకతీయుల శిల్పకళ, ఆర్కిటెక్చర్ మరియు శిల్పకళ యొక్క అద్భుతమైన ప్రారంభ ఉదాహరణలో ఒకటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమైనా సలహాలు, సూచనలు ఇవ్వాలనుకుంటే కింద ఉన్న కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.